వెళ్ళిన ప్రతి చోటల్లా చెత్తను పాడేయద్దయ్యా. పక్కనోడు పాటిస్తున్నాడా లేదన్నది నీకు అనవసరం. నీ ధర్మం నువ్వు చెయ్యి, పక్కన వాళ్ళు ఆటోమేటిక్గా మారతారు.
1 2 3 quiet silence. నువ్వే మాట్లాడుతున్నారా? 3 4 go.
Yeah sir, ఇక్కడ నుంచి వ్యూ చూసుకోండి ఎంత బాగుందో. అది ఎలాగన్నా షూట్ చేయాలి లైవ్లో అని చెప్పేసి నల్ల సన్లో చిన్న మూమెంట్ అనేది స్టార్ట్ అయింది.
Thank you, thank you, thank you.
Hey guys, welcome back to my YouTube channel. And నేను వచ్చేసాను వేలంకన్నికి. అది తమిళనాడులో ఉన్న ఒక పవిత్ర క్షేత్రం అనమాట. అండ్ అది క్యాథలిక్ యాత్రలోనే బాగా ప్రాచుర్యం పొందిన ప్రదేశం అని చెప్పొచ్చు. అసలు లిటరల్లీ ఇక్కడ ఒక మంచి వైబ్ వస్తుంది అనమాట. ఫ్యామిలీతో వచ్చినా సోలోగా వచ్చినా సరే ఇక్కడ ఒక మంచి వైబ్ వస్తుంది అనమాట. అంతేకాకుండా ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ కావచ్చు, ఇక్కడ బీచ్ కావచ్చు, అండ్ అక్కడ చర్చిలో ఉన్న ఈవెంట్స్ అండ్ వాటికి ఉన్న స్టోరీస్ ఇవన్నీ తెలుసుకోవడం ఒక మంచి వైబ్ ఇస్తుంది అనమాట. సో నాకైతే ప్లేస్ చాలా బాగా నచ్చింది. ఇది నేను సెకండ్ టైం విజిట్ చేశాను అనమాట. అండ్ మీరు కూడా నాతో కలిసి ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే మీరు చేయాల్సింది అలా ఏంటో మీకు కూడా తెలుసు. లైక్ చేయండి, ఒక వీడియోలు నచ్చితే కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే కనుక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఉండేది రాజమండ్రిలో కాబట్టి రాజమండ్రి నుంచి చెన్నై తాంబారంకి ట్రైన్ టికెట్స్ అనేది బుక్ చేసుకున్నాం అనమాట. చెన్నై తాంబారంకి ఎందుకు అంటే చెన్నై సెంట్రల్ నుంచి కానీ ఎగ్మోర్ నుంచి కానీ నాగపట్నంకి ట్రైన్స్ లేవన్నమాట. సో అందుకే తాంబారంకి బుక్ చేసుకోవాల్సి వచ్చింది.
That
అండ్ నెక్స్ట్ ట్రైన్ వచ్చేసి చెన్నై తాంబారం టు నాగపట్నం అనమాట. అది కూడా నైట్. సో ఈలోపు మేము అదే స్టేషన్లో ఫ్రెష్ అయిపోయి మేము ఆల్రెడీ ఫుడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తెచ్చేసుకున్నాం అనమాట. సో ఆ ఫుడ్ తినేసిన తర్వాత చాలా ఫుడ్ మిగిలింది. ఇంట్లో అందరూ కూడా అంత ఫుడ్ ఎందుకు తెచ్చావు ఎందుకు తెచ్చావు అన్నారు. బట్ అదే స్టేషన్లో చాలా మంది ఆకలితో ఉన్నారు. ఆ ఫుడ్ వాళ్ళందరికీ సరిపోయింది. మదర్స్ తెలిసి చేసినా తెలియక చేసినా వాళ్ళ వల్ల ఎప్పుడు మంచి జరుగుతుంది. నెక్స్ట్ ట్రైన్ వచ్చేసి నైట్ కాబట్టి దగ్గరలో ఒక జూ పార్క్ ఉందన్నారని చెప్పేసి అక్కడికి వెళ్ళామన్నమాట. అండ్ నార్మల్గా అయితే ఇది నేను వ్లాగ్లో యాడ్ చేయకూడదు అనుకున్నాను. బట్ ఇక నాకు ఇక్కడ కొన్ని విషయాలు నచ్చినాయి, అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మీరు టికెట్ తీసుకొని ఈ పార్క్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు మీరు ఏదైనా థింగ్స్ని తీసుకెళ్తే ఆ థింగ్స్ అనేది ప్లాస్టిక్ కవర్తో ప్యాక్ చేసి ఉంటే వాటిని చింపేసి వాళ్ళ దగ్గర ఉన్న పేపర్ కవర్స్తో వాటిని ప్యాక్ చేసి మీకు ఇస్తారన్నమాట. అండ్ రెండో విషయం ఏంటంటే, ఒకవేళ మీరు ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ తీసుకెళ్తున్నట్లయితే బాటిల్కి 10 రూపీస్ ఛార్జ్ చేసి అండ్ రిటర్న్ వెళ్తున్నప్పుడు అదే వాటర్ బాటిల్ని ఖాళీ చేసి వాళ్ళకి చూపించినట్లయితే ఆ బాటిల్ని వారు డస్ట్బిన్లో పాడేసి మీకు డబ్బులు రిటర్న్ ఇచ్చేస్తారనమాట. ఎందుకు బ్రో అదే బాటిల్ మనమే డస్ట్బిన్లో పాడేయచ్చు కదా అంటే, మనం డస్ట్బిన్లో ఉన్న వాటిని యూజ్ చేయం కదా.
అది కూడా కరెక్ట్ కదా సార్.
నైట్ తాంబారంలో ట్రైన్ ఎక్కితే ఎర్లీ మార్నింగ్ 4కి నాగపట్నం మీద వచ్చామన్నమాట. ఇప్పుడు నాగపట్నంలో వేలంకని ఊరికి వెళ్ళాలి. సో వేలంకనికి వెళ్ళాలి అంటే మన స్టేషన్ నుంచి బయటికి రాగానే మనకి చాలా రకాల వెహికల్స్ అవైలబుల్గా ఉంటాయి అనమాట. సో అందులో మనకు నచ్చిన వెహికల్ ఏదో ఒకటి మాట్లాడుకుని అక్కడి నుంచి మన లొకేషన్ చెప్పామంటే వాళ్ళే తీసుకెళ్ళిపోతారు. మేమైతే ఆటోలో వెళ్ళాము. అండ్ ఆటో డ్రైవర్తో మేము కొంచెం రూమ్ కోసం డిస్కస్ చేసామన్నమాట. బడ్జెట్ చెప్తే ఆయన కొన్ని రూమ్స్ చూపించారనమాట. సో అందులో ఒక రూమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. అండ్ ఈ ప్రాసెస్ అంతా అయ్యే లోపల కొంచెం తెల్లారిపోయింది అనమాట. సో వచ్చిన పని కానిద్దామని చెప్పేసి ముందు మన బొడ్డోడికి పుట్టెంటుకలు తీయించేసామన్నమాట.
కత్తికి బొచ్చుకి ఉన్న సంబంధం.
అండ్ ఆ పని అయిన వెంటనే మనం సామాన్లు రెంట్కి తీసుకోవడానికి వచ్చామన్నమాట.
కూలే నువ్వు కూలే.
అండ్ ఇక్కడ సామాన్లు గొడవ ఏంటంటే, మనం ఇక్కడికి వచ్చినప్పుడు మన రూమ్లో మనమే కుక్ చేసుకొని తింటామన్నమాట. సో అక్కడ కావాల్సిన సామాన్లు అన్నీ మనకు రెంట్కి ఇస్తారు. పక్కనే మార్కెట్, ఏం కావాలో కొనుక్కొని మనం ప్రిపేర్ చేసుకొని తింటామన్నమాట. సో బడ్జెట్ కూడా ఇప్పుడే చెప్పేస్తాను చూడండి. మేము 4 డేస్కి సరిపడగా తీసుకున్నాము. 4 డేస్కి 1400 చెప్పారు. అండ్ రిటర్న్ వెళ్తున్నప్పుడు 600 ఇచ్చేస్తామని చెప్పారు. సో మేమేం తీసుకున్నామంటే ఒక గ్యాసు, ఒక స్టవ్ అండ్ రైస్కి కర్రీకి సంబంధించి 4 గిన్నెలు అండ్ మిగతావన్నీ మేమే తెచ్చుకున్నాము.
ఇక్కడ చర్చికి దగ్గరలో తీసుకున్నాం అన్నమాట రూము. సో రూమ్కి 600 పడింది. అలా 2 రూమ్స్ తీసుకున్నాము. పర్వాలేదు రూమ్స్ అయితే ఒక మాదిరిలో. సో ఆ చివరి ఒక రూమ్ అనమాట. అండ్ అక్కడే కుకింగ్ కూడా మా వాళ్ళు చేస్తున్నారు. మేము 2 డేస్కే రెంట్ పే చేసాము, మిగతా 1 డే రెంట్ ఇప్పుడు పే చేస్తున్నాం అనమాట. 2 డేస్కి పే చేసి రిమైనింగ్ 1 డేకి పే చేయడానికి రీజన్ ఏంటంటే అలా అయితే బాగా పట్టించుకుంటారు. ఏదైనా ప్రాబ్లం ఉందని కానీ ఏమన్నా చెప్పామంటే వెంటనే పట్టించుకుంటారు. సో అందుకే ఒకవేళ మనకు రూమ్ నచ్చకపోయినా వెంటనే కిక్అవుట్ అవడానికి కూడా బాగుంటుంది. సో మేము ఏరుకోరు కావాలని బాగా నెతికి మరి ఇక్కడ తీసుకున్నాం అన్నట్టు రూము. ఎందుకంటే ఇలా చూస్తే బీచ్ అండ్ ఇలా చూస్తే చర్చు, ఇది మధ్యలో రోడ్డు, ఇదంతా కూడా మార్కెట్ అనమాట. సో ఇదైతేనే మనకి ఈజీగా ఉంటుంది.
ఇక్కడ తిరగాలి అంటే వేరే చోట రూమ్ తీసుకున్నామంటే మనం తిరగాలంటే చాలా ఇబ్బంది పడతాం అనమాట. అది ఇక్కడ లోకల్లో ఉన్నామంటే పక్కనే బీచ్, పక్కనే రూము, పక్కనే మార్కెట్, అంతా కూడా ఈజీగా ఉంటుంది అనమాట తిరగడానికి. సో అందుకనేసి ఇక్కడ కావాలని తీసుకున్నాము. సో ఒక్కసారి ఇక్కడ నుంచి వ్యూ చూసుకోండి ఎంత బాగుందో.
ఇక్కడ స్పెషల్ ఫుడ్ ఐటమ్ ఏదన్నా ఉంది అంటే అది సీ ఫుడ్ అనమాట. ఎందుకు అంటే సముద్ర తీరంలో ఉండే వాళ్ళకి వృత్తి అనేది చేపల వేటే కదా. ఇక్కడ బీచ్కి దగ్గరలోనే ఫిషెస్ని ఫ్రై చేస్తారనమాట. చేపల వేటకు వెళ్ళిన వాళ్ళ దగ్గర వీళ్ళు ఫిషెస్ని కొని అండ్ వీళ్ళే దాన్ని ఫ్రై చేసి వాళ్ళు నచ్చిన రేటుకి మనకి సేల్ చేస్తారనమాట.
ఆక్టోపస్ టేస్ట్ ఎలా ఉంటుంది?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
లేదు లేదు, నిన్న నేను తిన్నాము. ఎంత ప్రైస్ అది? కిలో
చీర 110, కొంచెం చిన్నది.
110 ఎస్టర్డే.
చీర
పద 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 పద. 110కి ఎవడెత్తున్నాడా అంటాడు అంతే, ఇంకేమంటాడు అంత మించి.
110 అంట.
గైస్ ఇక్కడ పెద్ద చర్చ్ ఉంటుంది. ఈ చర్చ్ చూసారు కదా, ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయి. ఇక్కడ ఒక్కొక్క చర్చికి ఒక్కొక్క మీనింగ్, ఒక్కొక్క స్టోరీ ఉన్నట్టు. నాకు తెలిసింది ఇక్కడ వేలంకన్ని బాగా ఫేమస్ అవడానికి రీజన్ ఏంటంటే 3 రీజన్స్ ఉన్నాయి. అందులో ఏంటంటే ఒక చిన్న బాబు వేలంకన్ని నుంచి నాగపట్నంకు ఒక పెద్ద మనిషికి పాలు తీసుకెళ్ళాలన్నమాట. తను ఒక పాలేరు. సో అలా పాలు తీసుకెళ్తున్న టైంలో ఎవ్రీ డే కరెక్ట్ టైంకి తీసుకెళ్తాను. ఒకసారి లేట్గా తీసుకొచ్చారు, అది కూడా సగం పాలతోటి. రీజన్ ఏంటంటే తనకు అలసటగా ఉందని ఒక చెట్టు కింద కొంచెం రిలాక్స్ అవుతున్న టైంలో మేరీమాత యేసుప్రభుని, అప్పుడు ఆయన చిన్న బాబు, ఆయన ఎత్తుకొని సడన్గా వచ్చి నా బాబు కొన్ని పాలు కావాలంటే నేను ఎలా ఒకరికి పాలు ఇవ్వాలి, టైంకి ఇవ్వాలి అని ఏమీ ఆలోచించకుండా వెంటనే పాలు ఇచ్చారంట. సో సగం పాలు, ఆ మిగిలిన సగం పాలు ఏదైతే ఉన్నాయో అది తీసుకెళ్ళడం వల్ల నువ్వు లేట్గా తెచ్చింది కాక సగం పాలు తెచ్చావంటే ఆయన జరిగింది చెప్పారంట. జరిగింది చెప్తే ఆ బాబు జరిగి చెప్పిన దాన్ని ఆయన నమ్మలేదు. సో అది నమ్మపోవడంతో ఆయన ఆ పాలును పక్కన పెట్టి ఆయనతో ఆర్గ్యూ చేస్తున్న టైంలో ఉన్న పలంగా ఆ పాలులో ఆ కుండలో ఉన్న పాలు ఫిల్ అయిపోయి ఒక్కసారిగా అది పొంగుతూ ఇంకా పాలు పెరుగుతూనే ఉన్నాయంట.
ఆ సంఘటన జరిగిన ప్లేస్ ఏదైతే ఉందో ఇప్పుడు మీకు చూపిస్తాను అనమాట. ఇక్కడ కనిపిస్తున్న చర్చిలో ప్రతిరోజు అన్ని రకాల లాంగ్వేజెస్ లో ప్రేయర్ జరుగుద్దంట. ఒకవేళ తెలుగులో కావాలనుకుంటే మార్నింగ్ 8 to 9 ఈ గ్యాప్ లోనే మనకి తెలుగులో ప్రేయర్ జరుగుద్దంట.
అండ్ ఇక్కడ మేరీమాత చర్చిని ఏమని పిలుస్తారంటే Basilica of Our Lady of Good Health అని పిలుస్తారు. అంతేకాకుండా ఇక్కడ ఈవిడ్ని ఆరోగ్యమాత అని కూడా పిలుస్తారనమాట. ఎందుకంటే ఇక్కడ అనారోగ్యంతో బాధపడుతున్న ఒక బాబుకి ఈవిడ ఆరోగ్యాన్ని ప్రసాదించింది. అప్పటి నుంచి ఈవిడ్ని ఆరోగ్యమాత అని పిలుస్తారు. వాయమ్మో నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే వచ్చిన రెండో రోజునే మొత్తం బొగ్గైపోయాను. దట్టు ఇక్కడ టైం జస్ట్ 10:30 అయింది. ఈ మాత్రానికే ఎండలు చూడండి ఎంత గట్టిగా ఉన్నాయో. సో షార్ట్స్ తీద్దామంటే నాకు ఈ ఎండలోనే తప్పట్లేదు, ఎందుకంటే జనం క్రౌడ్ తక్కువ ఉంటుంది కాబట్టి. గాయస్ మీకు చెప్పాను కదా, ఒక బాబుని మేరీమాత పాలు అడగడం అండ్ ఆ పాలు ఆ బాబు మేరీమాతకి ఇవ్వడం అదంతా ఇక్కడ జరిగిందంట. అండ్ మీకు చూపిస్తాను ఒక రిఫరెన్స్ కింద వాళ్ళు ఇక్కడ ఒక రిఫరెన్స్ కింద శిల్పాలు బొమ్మని పెడతారు.
ఆ కాలంలో కొంతమంది ఫారినర్స్ ఇటువైపుగా షిప్లో వెళ్తున్నప్పుడు వాతావరణం వల్ల ఒక ప్రమాదం ఏర్పడితే వాళ్ళు మేరీమాతకి ప్రేయర్ చేశారంట. సో మేరీమాత ప్రత్యక్షమయ్యి వీళ్ళ ప్రాణాలు కాపాడిందని చెప్తున్నారు. సో దానికి రెఫరెన్స్ గా ఇక్కడ శిల్పాలను పెట్టారని చెప్పొచ్చు. అండ్ మేము కరెక్ట్ గా విజిట్ చేసే టైంకి ఇక్కడ ఏదో ఫెస్టివల్ జరుగుతుంది. ఈ ఫెస్టివల్ వచ్చేసి కంటిన్యూస్ గా 10 డేస్ జరుగుతుందంట. అండ్ ఇది చూడడానికి చాలా మంది చాలా చోట్ల నుంచి వస్తారంట. అండ్ ఇక్కడ నుంచి ఒకసారి వ్యూ చూడండి. స్ట్రైట్ గా ఇసుకతో ఒక రోడ్డు ఉంది కదా, సో అది మోకాల మీద నడిచే వాళ్ళ కోసం ఏర్పాటు చేసిందన్నమాట. ఇక్కడ టైం ని ఎవరు పట్టించుకోకుండా వాళ్ళ మోకాల మీద నడుస్తూ వాళ్ళ మొక్కులు తీర్చుకుంటూనే ఉంటారన్నమాట. ఎవరికైనా సంతాన సమస్య ఉన్నా, లేదా తొందరగా పెళ్లి కాకపోయినా, ఉద్యోగం లేకపోయినా, ఎవరికైనా ఇల్లు కొనుక్కోవాలనిపించినా, ఇలాంటి ఏ సమస్యలు ఉన్నా సరే ఇక్కడ చెట్లకి ఇలా తాడును కట్టి మొక్కుకుంటారన్నమాట.
ఇప్పుడు బీచ్కి వచ్చాం చూడండి. నాకు ఈ బీచ్ ఎందుకు ఇష్టం అంటే యాక్చువల్గా అయితే మనం ఈ మాత్రం లోతు వస్తేనే కానీ చెస్ట్కో నొడానికో వచ్చేస్తుంది వాటర్. ఇంకా నాకు థైస్ వరకు ఉంది వాటర్. స్టిల్ మనం అంత దూరం పోయినా సరే చూడండి అంత బేగా వాటర్ అనేది మన చెస్ట్ వరకు రాదన్నమాట. మా పెద్దమ్మ గారి సమాధి నుంచి కొంత మట్టిని తీసామన్నమాట బీచ్లో కలపడానికి. సో that మట్టిని అయితే కలిపాము. ఇంత దూరం వచ్చినా సరే నాకు వాటర్ ఇక్కడికే వచ్చింది. కానీ నా మైక్ కానీ నా ఫోన్ కానీ తడిసిందా పోయినట్టే. సో ఇంకా ఒడ్డుకి వెళ్ళిపోయి ట్రైపాడ్ పెట్టేసి కొంచెం సేపు ఆడుకొని, అండ్ మీకు ఇక్కడ ఫిషెస్ని ఫ్రై చేస్తారని చెప్పాను కదా, అది కూడా చూపిస్తాను.
సరదాగా కనిపించే ప్రతిదీ కూడా ప్రమాదకరానికి కూడి ఉంటుంది. సో మనం ఎక్కడికైనా విజిట్ చేస్తే ఎంజాయ్ చేసి రావాలే కానీ ప్రమాదాలు కొని తెచ్చుకోకూడదు. సో మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎప్పుడన్నా బీచ్లోకి వెళ్తే కనుక మరీ లోపలికంటే వెళ్ళొద్దు.
3 ప్రాన్స్ ఫైనల్ ఎంత?
మీరు ఇక్కడ ఏదైనా తినాలన్నా తాగాలన్నా ప్రైసెస్ ఎక్కువ చెప్తారనమాట. అంతేకాకుండా వీళ్ళు పేమెంట్ ఆప్షన్ వచ్చేసి క్యాష్ అడుగుతారు, అది కూడా స్కానర్స్ ఉండి కూడా స్కానర్స్ని దాచేసి మా దగ్గర స్కానర్స్ లేవంటారు అనమాట. మన చేతిలో గూగుల్ అండ్ చాట్జీపీటీ ఉంది కాబట్టి మనం ఏం చెప్పాలనుకుంటున్నామో ట్రాన్స్లేట్ చేసి వాళ్ళతో కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తే బెస్ట్ అనమాట.
అమ్మా తిరుంబి వరపోయిరా నల్లాలు కొంచెం నల్ల విలై సొల్లు.
நல்லா விலைய சொல்லு. திரும்பி வரும்போது நைட் 8 10 o'clock வரைக்கும் இருக்கும். நான் கம்மி பண்ணி போடுறேன்.
నాకు అర్థం కాలేదు సార్.
కొంచెం రేటు అయ్యి ఇరుకు.
ரேட்டு அதான் கம்மி. மீன் கிடைக்கல, அதிக ரேட் நான் வாங்கி கொடுத்துருக்கேன்.
ரொம்ப ఫ్యామిలీ కమ్మి ఇరుకు టుమారో.
வாங்க அழைச்சிட்டு வாங்க, நிறைய இருக்கு, நான் கம்மி பண்ணி போடுறேன்.
కొంచెం విలయ సొల్లు, ప్రైజ్ ప్రైజు.
இது விலை ஜாஸ்தி ரேட்டு. நீங்க ஃபேமிலி அழைச்சிட்டு வரும்போது கம்மியா சொல்லி போடுறேன்.
இன்னும் மீன் இருக்கு, சமாளி.
மீன் இருக்கு, கம்மல் கம்மி பண்றேன்.
தமிழ் தெரியாது, கொஞ்சம் கொஞ்சம்
கொஞ்சம் கொஞ்சம்
தமிழ் தெரியாட்டி கூட நாங்க தான் வாயில சொல்றதை நம்ம கேட்டுக்குவோம்.
வாயில சொல்ற புரிஞ்சுக்கலாம்.
Okay okay.
And ఫైనల్గా సన్ రైజ్ చూడడం కోసం ఎర్లీ మార్నింగ్ 4:30కి వచ్చి కూర్చున్నాను అనమాట. కొంచెం కావాలని ఎర్లీగా వచ్చాను. వచ్చేదారిలో రూమ్ నుంచి ఇక్కడ వరకు నేను ఒక్కనే నడుచుకుంటూ వచ్చాను అనమాట. కొంచెం భయంగానే అనిపించింది. బట్ నా ఫీలింగ్ ఏంటంటే నేను కుక్కలు తప్ప దేనికి భయపడను అనుకున్నాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, ఇంత చీకట్లో ఆ బీచ్ సౌండింగ్ వింటుంటే కుక్కలే బెస్ట్ అనిపించింది. బట్ లిటరల్లీ సన్లైట్ ఫుల్గా వచ్చేంత వరకు ఆ చీకట్లో బీచ్ సౌండ్ వింటూ అక్కడే కూర్చొని ఉండిపోయాను అనమాట. దీనివల్ల నాకు ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగా నచ్చింది. నా స్ట్రెస్ లెవెల్స్ అయితే ఫుల్గా రిలీఫ్ అయిపోయింది అనమాట. అండ్ మీకోసం ఆ సన్ రైజింగ్ అనేది ఫుల్గా రికార్డ్ చేశాను అనమాట. అది చూసి ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
గైస్, సన్లో చిన్న మూమెంట్ అనేది స్టార్ట్ అయింది. సో ఇక్కడ నుంచి నేను టైం ల్యాప్స్ పెట్టడం స్టార్ట్ చేస్తాను.
గాయస్, ఇంకా వీడియో లెంత్ అవ్వనివ్వకుండా ఈ ట్రిప్ తాలూకా ఎక్స్పీరియన్స్ మొత్తం మీకు చిన్నగా చెప్తాను. మీరు సోలోగా వచ్చినా ఫ్యామిలీతో వచ్చినా సరే మనీ మాత్రం మన ఎస్టిమేషన్ కన్నా కొంచెం ఎక్కువే ఖర్చు అయ్యేలా ఉందన్నమాట. నేను 3 years back ఇక్కడికి వచ్చిన దానికన్నా ఇప్పుడు ప్రతిదీ ఎక్కువ ఎక్స్పెన్సివ్ అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇక్కడ జనాలు ఎక్కువగా వస్తూ ఉంటారు, స్టే చేస్తూ ఉంటారు కదా. సో వీళ్ళు ప్రైజెస్ కూడా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తున్నారు అనమాట. మేబీ టూరిస్ట్ ప్లేస్ కాబట్టి ప్రైజెస్ అలాగే ఉండొచ్చేమో, బట్ బడ్జెట్ ని మైండ్ లో పెట్టుకొని మీరు ఈసారి బడ్జెట్ ని ప్లాన్ చేసుకుని ఇక్కడికి వస్తారని చెప్పేసి ఇదంతా చెప్తున్నాను. అండ్ లగేజీలు మాత్రం అవసరానికి మించి ప్యాక్ చేసుకుంటే మాత్రం తర్వాత చాలా ఇబ్బంది పడతారు, ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను. అండ్ ఈ వీడియోకి సంబంధించి మీకు ఏ డౌట్లు ఉన్నా సరే కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై తెస్తాను అనమాట. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అంతేకాకుండా చాలా మంది వీడియో చూసిన తర్వాత దాన్ని లైక్ చేయడం మర్చిపోతున్నారు. అలా లైక్ చేయకపోతే వీడియో అనేది వేరే వాళ్ళకి ప్రమోట్ అవ్వదు. సో మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా వాల్యుబుల్ అనమాట. అండ్ ఫైనల్గా వీడియోని ఎవరైతే ఎండ్ వరకు చూసారో మీ అందరికీ thank you so much.